ఎన్న అయిందండి ఈ పార్క్ తీసుకొచ్చి మన పెళ్ళైన కొత్తలో వచ్చాం గుర్తుందా ఎంత ఆనందంగా ఉంటుందండి మళ్ళీ అప్పటి నుంచి తీసుకురామంటే తీసుకురలేదు ఇన్నాళ్ళకి తీసుకొచ్చారు చాలా బాగుందండి బాబా ఆ గుర్తులు వస్తున్నాయి మ్యారేజ్ అయిన కొత్తలో మనం ఎలా ఉండేవాళ్ళమోస్తున్నాయి వచ్చాను కదా మరి లో తట్టుకోలేకపోతున్నాను తెలుసా ఎప్పుడు తీసుకురాలేదు ఈ మధ్యలో మ్యారేజ్ అయింది కొత్తగా తీసుకొచ్చారు ఉండి ఎలా ఉండి వాళ్ళ అన్ని గుర్తున్నాయి అబ్బా అంటే పాతికేళ్ళు అయిపోయింది అంటావు ఎక్కడికి తీసుకురాలేదు అంటావు తీసుకొచ్చాను కదా ఫుల్గా ఎంజాయ్ చేయి ఎవడాడు ఎవడమ్మ చూస్తున్నావు ఎవరండి ఆడమ్మ చూస్తున్నావు లేదా నువ్వు పిచ్చకొంగ ఉంది అండి. పునామి చిలుకు ఎంత బాగుందో. పిచ్చకొంగ చూసామో, పట్టంగకొ చూసారని కబురు చెప్పక మొవాడంకో చూసేవా లేదా? ఎవరు బొంకండి. మళ్ళీ మొదలు పెట్టారా మొదలు ఎవరు బొంక చూశాను. నిన్న అందుకనే తీసుకరానే బయటికి. యావండి. మీరే నా లోకం. మీరే నా ప్రపంచం. అలాంటిది మీరు ఇలా మాట్లాడుతున్నారు ఏంటండీ? లేదా? నేను చూడండి అక్కడ ఉంది చూసారా. ఈ సినిమా డైలాగులు, సీరియల్ సీరియల్ డైలాగులు నాకు చెప్పగా నువ్వు ఆడంతో చూసావు అందుకే నేను బయటకి ఎప్పుడు తీసుకురావు అబ్బా ఏంటండి ఏవండి మీతోనే నా ప్రపంచం అని చెప్పినప్పుడు మీరు ఎందుకు అలా అనుకుంటారు పదండి సర్దా హ్యాపీ ఐటెస్ ని కాకట్టుకోకట్టు పాడు చేస్తావు నువ్వు ఎప్పుడు ఇలాగే సీరియస్ ఓ ఏవండీ నేను చెప్పింది అక్కర్లేదు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వస్తున్నావునండి అర్థం చేసుకోండి దూరం దువ్వడం లేదు ఇలా చేసుకోవాలి ఏవండీ జస్ట్ అమ్మ చూసినంత మాత్రం మీరు అంత సీరియస్ అయిపోతారా ఎంత సరదా వచ్చారు అన్నా ఐదు నిమిషాలు కూడా పట్టలేదు సర్లేండి హలో ఫోను ఎవడ లేదండి మీరు అర్థం ఫోన్ ఎవరు చేశారు చెప్పు అబ్బా అమెజాన్ కొరియర్ వచ్చింది ఇంటికి మనం ఇప్పుడే వచ్చామా కొరియర్ వచ్చింది ఏదో చెప్తా కొరియర్ వచ్చింది అది వచ్చింది అదొచ్చింది ఏంటండి మన మ్యారేజ్ డే అని మీరే కదా పార్సెల్ పార్సిల్ అది వచ్చింది మేనేజర్ గారు ఫోన్ చేసాడు ఇప్పుడే ఎప్పుడు అనుమానిస్తారు ఏంటండి మీ కోపం తగ్గదా జీవితాల్లో పెళ్ళాక ఇన్ని రోజులు కదా ఎంత మంచిగా భరిస్తున్నాను మీకు అసలు అర్థం అవట్లేదా నా గురించి నేను పేరు పెట్టుకున్నందుకు నా పేరు సీత అందుకనే అనుమానిస్తున్నాను సీత కాబట్టి ఆ ఆనాటి సీత ఎలా ఈ ఈనాటి సీత కడ ఎప్పుడు అలాగే ఉంటుంది లైఫ్ లాంగ్ మిమ్మల్ని పెళ్లి చేసుకున్నా లోకం అనుకుంటున్నప్పుడు నేను ఎవరి గురించి ట్రై చేస్తాను నాకేం పట్టింది అనుమానం అన్నది మీకు ఎప్పటికీ పోదా వెబ్ సిరీస్ బాగా చూస్తున్నారు చూడకపోతే ఏం చేస్తాను మీరు అనుమానంతో రోజుకొక చాడిచ్చిన తయారీ చెప్తున్నారు లేవండి నా ఎవన అన్నా నాకు పర్వాలేదు మా పుట్టింటి వాళ్ళంటే నేను పుట్టింటి వాళ్ళే అస్తమాను ఫోన్ చేసి నా మీద ఉన్నది లేని చెప్తున్నారు నువ్వు తయారవుతున్నావు నువ్వు మీరు ఎన్ని అన్నా నాకు పర్వాలేదండి నా నాన్న నేను పడతాను మా అమ్మగారి నాన్నగారిని మాట ఒక్క మాట అంటే నేను పడను ఎందులు పడవు అండ్ లకిచ్చి నిన్ను పెళ్లి చేస్తే నాకు గొంతుకు వాళ్ళు ఇచ్చి మీరు కావాలని అడిగి కట్నాలు మాకు దొరకదండి ఆ రోజు మీరు వచ్చి మరి నన్ను శీతం చేసుకుంటాను అని చెప్పి ఎంత బాగా చెప్పారు మీ నాన్న గోలు పెట్టాడు కూతురు నేను భరించలేకపోతున్నాను నీకు కాసిన కట్నం ఇస్తాను చేసుకోరా బాబు అని ఫోన్లే కదా చేసుకున్నాను ఎదురు పెళ్లి చేసుకుని అడిగి చేసుకున్నారు చూసి ఆహా ఇంతకన్నా అందక నాకు దొరకదని చెప్పి నేను పెళ్లి చేస్తున్నాను మీరే అప్పటి నుంచి ఓ నన్ను వేయించుకుని తింటున్నావు అలాగా అసలు నాతో మాట్లాడు ఎంత సేపు ఫోను ఎంతసేపు పుట్టినోళ్ళతో మాటలు ఫ్రెండ్స్ తో మాటలు బయట తిరుగుళ్ళు అసలు నా జీవితంలో నేను కోరుకున్నది ఏంటో తెలుసా ఏంటో చదువుకుని నా చదివి లాయర్ అవ్వాలని నా కోరిక నాది కేసులు చక్కగా వాదిద్దామని మీలాంటి సాడిస్టులుంటే తప్పవు కదా నేను కాదు ఎన్ని వచ్చిన అనుమానం తప్పదు ఇప్పుడు ఐదు నిమిషాలు కూడా లేరు అనుమానం పిచ్చాచి పట్టుకుంది జీవితంలో నీకు అనుమానం తప్ప ఇంకేమీ లేదని నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు చేసే పనులు బట్టి నాకు అనుమానం వస్తుంది చెప్పారు నానా సిన్సియర్ గా ఉండాలి ఒక సిన్సియర్ గా ఉండాలి ఎప్పుడన్ను పార్క్ తీసుకొస్తా అటు ఇటు దిక్కులు చూస్తావు లేకపోతే ఫోన్ వస్తే ఒకళ్ళు ఎవడో ఫోన్ చేస్తే మళ్ళీ నేమో అమెజాన్ అంటావు నేమో కస్టమ్ కేర్ అంటావు నీ ఇష్టం కవర్ చేసుకుంటావు నాకు తెలియదేంటి నీ సంగతి ఇంత అనుమానం వేగుతున్నానండి ఇంకో ఆడది అయితే నీ దగ్గరే ఉండదు తెలుసా నేను నా పేరుకు తగ్గట్టుగా నేను చాలా పద్ధతిగా ఉంటానని కానీ మీతో ఉంటానని ఇంకొక ఆడదైతే వాటికి పాటకి లేచి లేచేండిపోదు అబ్బా ఇలాగే అంటారు కానీ ఎక్కడ అసలు కదిలరు మళ్ళీ ను తబులు పర్వాలేదు నాకు ఏం ముందు లైర్ అవ్వు అప్పుడు ఊడకి తీసుకొంది కానీ కొని చదువుకుంటాంట చదువించారా చదువు అక్కడ ఆపిస్తే ఎరో ఎరో సీరియల్ చూస్తాం చదువు చదువుతాను నేను సీరియల్స్ లా మిమ్మల్ని అడిగాను ఏమని చదువుకుంటాను కదా లా చదువుతాను అన్నా నా కోరిక ఎక్కడ తీరింది ఇప్పుడేనా కాడా బయట ప్రపంచంలో కాస్త చూద్దామంటే ఎప్పుడు బయట తీసుకొచ్చి అనుమానాలే మీకు ఎందుకు బయట తీసుకొ ఇలాగా నన్ను చూడడం మనసు మిగతావాడిని చూడడం మొదలు పెడుతున్నాను ఏమో లేవు కనిపించలేదు ఆ చిలక కనిపించింది ఎంత అందంగా నాకు నీకు చిలక కనబడిందా నాకు అడుగు చిరునావు నవుతున్నా ఆడ కనబడుతున్నాడు నాకు ఆడిందాన్ని నిన్ను చూసే నవ్వుతున్నాడు నువ్వు ఆడంక చదువుతున్నావు నువ్వు పైకి నుంచి చిలక్ కనబడింది పిలక్ కనబడింది అని చెప్పి కథలు చెప్తున్నావు తెలియదేంటి నీ సంగతి ఇలాంటి అనుమాన పిచ్చర్తో కాపురం ఎప్పుడు ఎక్కడ తీసుకొచ్చినా సుఖం ఏడిపిస్తారు వదిలేస్తుంది కొళ్ళాయి ఇది ఒకటి మటుకు బాగా వచ్చు నువ్వు అనవసరాన్ని నువ్వు అనేస్తావు అనేసి ఏమో కొళ్ళాయి మటుకు ఇప్పేస్తావు ఇప్పేసి

తప్ప నన్ను అడిగి నువ్వు అడిగస్తా అండి నాయకునే ఎవరు సాలు సుశీల ఎవరు సుశీల సుశీల కొలుగు ఆఫీసులో కొలిగు ఆ తీసారు కొలిగ్ మీరు మాత్రం బాగా చెప్తారా మీరు చూస్తారా లైన్లో ఎన్ని మిస్టకాల్స్ ఉన్నాయి సుశీల వనిత వనిత ఇంతమంది ఎవరంటీ కొలుక్సు వీళ్ళందరూ కలిసి నన్ను ఒక్క ఫోన్ వస్తే అమెజాన్ వాడిది అనుమానిస్తారా ఇంతమంది లేడీస్ ఫోన్ చేస్తే మిమ్మల్ని ఏమనాలి మిమ్మల్ని ఏమనాలి ఒక న్యాయం మొగాడికి ఒక న్యాయమా నీ ఇష్టమచ్చినట్టు మీరు ప్రవర్తిస్తున్నా నేను అడగకుండా మనసులో పెట్టుకుని దాచుకుంటున్నాను భర్తను కాపాడుకోవాలి ఎలాగైనా మార్చాలి మనసని మీ సంగతి నాకు తెలివా ఏంటి మీ బుద్ధులు నాకు తెలివా ఏంటి మీరు అలాంటి వాడో నాకు అప్పుడే తెలుసు కానీ నేను ఎన్నాళ్ళు బయటపడలేదు ఈరోజు ఈ సందర్భంగా నేను బయటపడుతున్నాను నీకు కట్టమయిందా నీకు ఎందుకే నాకు బోల్డు ఉంటాయి నీకెందుకు అయిన నీకు నీకెందుకు నీకు అనవసరం అనవసరం ఏంటి ఇంట్లో పడుండాలి అంటే అనుమానించినప్పుడు మీరు కడ అలా ఉన్నప్పుడే నేను ఒప్పుకుంటాను ఇష్టం మగ అండి ఎదురు ఆడుతున్నారు మీ బుద్ధులన్నీ అలాంటి వెనక ఎదురువాళ్ళు బుద్ధులు కూడా అలాంటివి అనుకుంటున్నారు మగా అండి నా ఇష్టంలో ఉంటాను నేను నీకెందుకు ఏంటి పొగరు మగడనా హ ఇప్పుడు చూపిస్తాను లాయర్ చదవలేదు చదవలేదని ఇన్నాళ్ళు బాపడ్డారు కదా ఇప్పుడు చదివి ఇప్పుడు మీకు విడాకులు ఇచ్చి మీ సంగతి తెలుస్తారు చూసుకోండి